హలో అండి, నమస్తే అందరికీ. బాగున్నారు అందరూ? ఈరోజు బోర్ కొట్టి ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని ఆలోచించి యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో భువనగిరి దగ్గరలో ఉన్న స్వర్ణ దేవాలయం అనే టెంపుల్కి అయితే నేను రావడం జరిగింది. సో టెంపుల్ అయితే బయట నుంచి వ్యూ అండి, ఇది చాలా చాలా బాగుంది. సో టెంపుల్కి మీరు రావాలనుకుంటే ఉప్పలు అండ్ ఘట్కేసర్ దారి నుంచి మనం భువనగిరి వెళ్తుంటే భువనగిరి ఊరికంటే ముందే మనకి యూటర్న్ తీసుకుంటే అక్కడ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. సో కార్లో వచ్చే వాళ్ళకి, బస్సులో వచ్చే వాళ్ళకి ఓకే, బట్ టూ వీలర్స్లో వెళ్ళే వాళ్ళకి అయితే రోడ్డు అంత బాగాలేదు. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది, కొంచెం బురద బురద ఉంది, ఎందుకంటే అదంతా మట్టి రోడ్డు ఉంది. సో కొంచెం చూసుకుని బయలుదేరండి. అండ్ ఇది గుడి స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. సో గుడి స్టార్టింగ్లోనే స్వామివారివి 2 పాదాలు పెట్టారు. అసలు చూడడానికి అయితే చాలా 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 బాగున్నాయండి. అదిగో మీరు చూస్తున్నారు కదా, అవే పాదాలు. సో ఈ పాదాలు దర్శనం చేసుకుని తర్వాత స్టార్టింగ్ వినాయకుడి గుడి పెట్టారు. సో వినాయకుడి దర్శనం చేసుకుని మేము గుడికి లోపలికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. సో ఇది మొత్తం టోటల్ 108 మెట్లు అండి. ఇది దశావతారాల మండపం అని అన్నారు. సో మనం ఈ మెట్లు ఎక్కుతూ వెళ్తుంటే మనకి అటుపక్కన ఇటుపక్కన పాలరాతితో చేసిన కృష్ణుడు కానీ రాముడు కానీ ఇలాగా మొత్తం 10 దశావతారాలు ఉన్నాయండి. ఈ వీడియోలో అంత చూపించడం కుదరలేదు, అక్కడ పబ్లిక్ చాలా ఉండడం వల్ల. మీరు వెళ్ళినప్పుడు మొత్తం డైరెక్ట్గా చూడడం మర్చిపోవద్దు. సో ఇవన్నీ గుడి గోపురాలండి. సో ఈరోజు అదే మొన్న ఎప్పుడో పూలతో డెకరేట్ చేయడం వల్ల గుడి కూడా చాలా బాగుంది. సో స్వర్ణ దేవాలయం అని చెప్పేసి ఇట్లా పువ్వులతో డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. సో ఈ గుడి దర్శనం వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంది అండ్ 50 రూపీస్ 50 రూపాయల టికెట్ ఉంది. అండ్ 1000 రూపాయలతో టికెట్ తీసుకుంటే మనం నలుగురు దర్శనం చేసుకోవచ్చు. నాకైతే అదే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే నలుగురు దర్శనం చేసుకోవచ్చు. మనకు ఒక ఫోటో, స్వామివారి ఫోటో ఫ్రీగా ఇస్తున్నారు, స్వామివారి వస్త్రం ఫ్రీగా ఇస్తున్నారు అండ్ స్వామివారిది ఒక పెద్ద లడ్డు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో 10 నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. లేదు మనం 50 రూపీస్ టికెట్కి వెళ్తే 2 గంటలు పడుతుంది, ఎందుకంటే 50 రూపాయలే కదా అని చెప్పి అందరూ ఆ టికెట్ తీసేసుకుంటున్నారు. బట్ దానికంటే ఫ్రీ దర్శనమే మనకి గంటలో అయిపోతుంది. సో ఫ్రీ దర్శనం ఎక్కడ లేట్ అయిద్దని 50 రూపాయల టికెట్ వేసుకుని ఇంకా లేటుగా దర్శనం చేసుకుంటున్నారు అందరూ. ఇది వచ్చేసి స్వామివారిది కళ్యాణ మండపం అండి. ఒకటేసారి 1200 మంది కూర్చుని ఆ కళ్యాణం జరుగుతున్నప్పుడు చూడొచ్చంట, అంత పెద్ద మండపం కట్టారు. అలాగే ఇక్కడ వంటశాల కూడా కడుతున్నారు, త్వరలోనే భోజనాలు కూడా పెడతారంట. ఒకటేసారి 1500 మంది 2000 మంది కూర్చుని తినే అంత పెద్దది వంటశాల పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా స్వామివారి మూడో వీధులు అండి. మొత్తం 4 మూడో వీధులు ఉన్నాయి. స్వామివారిది బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు రథం లాగడానికి అవి పెట్టుకున్నారు అట్లా మూడో వీధులు. ఇవి స్వామివారి గుడి పక్కన డెకరేషన్ చేశారు. ఎలిఫెంట్స్, I mean ఏనుగులు, ఆవులు, ఆవు దూడ ఇవన్నీ పెట్టారు. బట్ దగ్గరికి వెళ్ళి అయితే ఫోటోలు దిగనివ్వట్లేదు, సెక్యూరిటీ ఉన్నారు అక్కడ.
సో ఇందాక చెప్పాను కదా, ఇది కళ్యాణ మండపం అండి. స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు ఒకటేసారి 1200 మంది కూర్చుని అక్కడ చూడొచ్చు అంట. లోపల కూడా ఇంటీరియర్ చాలా బాగుంది. ఒక్కొక్క టైంలో లోపల పంపుతున్నారు, ఒక్కొక్కసారి పంపట్లేదు. ఇది ఆంజనేయ స్వామిది మండపం అండి. మండపం ఎత్తు వచ్చేసి 120 అడుగులు. అందులో ఉన్న విగ్రహం ఎత్తు 30 అడుగులు. మొత్తం ఒకటే సింగిల్ స్టోన్తో ఆ విగ్రహం చెక్కారు. చిన్న పిల్లోడు ఆడుకుంటున్నప్పుడు ఎలా ఉంటాడో ఆ రకంగా ఆంజనేయ స్వామి చాలా బాగున్నాడు. ఆ పక్కనే ఒక పెద్ద గంట ఉంది, జై గంట. అది ఒక్కసారి గంట కొడితే 2 మినిట్స్ మనకు ఆ శబ్దం వినబడుతుంది. అండ్ ఆ గంట ముట్టుకున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. నాకు ఆ గంట ముట్టుకునే అంత స్పేస్ కూడా లేదు, ఎందుకంటే అక్కడ చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. సో మేము వెళ్ళింది వీక్ డేస్, వీకెండ్స్ కూడా కాదు, అయినా కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మేము ఈవినింగ్ 4 o'clock వచ్చాము. కాకపోతే నైట్ వ్యూ చాలా బాగుండిద్ది అని అందరూ అన్నారని నైట్ వ్యూ చూపించాలని మేము వెయిట్ చేసి వెయిట్ చేసి ఇగో మీకోసం ఈ నైట్ వ్యూ అనేది వీడియో తీస్తున్నాను. వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూస్తే నైట్ వ్యూ అనేది చాలా చాలా బాగుంది. సో ఈ గుడిలో ఎక్కడికి వెళ్ళినా కూడా పరిశుభ్రంగా, I mean నీట్గా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇది మల్లేపల్లి అనేవాళ్ళు ఈ గుడి టెంపుల్ని వాళ్ళ సొంత ఖర్చులతో కట్టారని అక్కడ వాళ్ళు చెప్పారు. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు హైదరాబాద్కి కొంచెం దూరం అయినా సరే జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్ ఇది. ఎందుకంటే అంత ప్రశాంతంగా, అంత నీట్గా అండ్ ఒక మంచి వైబ్రేషన్ వస్తూ మనకి చాలా హాయిగా ఉంది టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇలా కిందకి వెళ్తే మనకు అక్కడ కోనేటి కనబడుతుంది. అందులో మనకి విష్ణుమూర్తి విగ్రహం పెట్టారు. సో ఈ టైప్ ఆఫ్ విగ్రహాలు ప్రపంచంలో రెండే ఉన్నాయంటండి. ఒకటి నేపాల్లో ఉంది, ఇంకొకటి వీళ్ళు ఇక్కడ పెట్టారు. సో ఎక్కడికి వెళ్ళినా ఎటు చూసినా పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్. ఏది కూడా ఫ్రీగా వీడియో తీయడం కుదరలేదు, ప్రశాంతతగా మాట్లాడడానికి కుదరలేదు. కాకపోతే అంతే అండి, కొత్త కదా, ఒకసారైనా చూడాలి ఒక్కసారైనా చూడాలని భక్తులు వస్తూనే ఉన్నారు. వీకెండ్ డేస్లో అయితే డైలీ 1,00,000 మంది వస్తున్నారంట. నార్మల్ డేస్లో అయితే 10,000 నుంచి 20,000 మంది వరకు వస్తున్నారని అక్కడ చెప్పారు. ఈ వ్యూ మనం ఎక్కడి నుంచి చూసే కంటే పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే ఆ వ్యూ అనేది చాలా బాగుంది. మీకు పక్కన ఫోటో పెడుతున్నా చూడండి, ఆ వ్యూది చాలా చాలా బాగుంటుంది ఆ వ్యూ. అండ్ ఈ కోనేరు చుట్టూ 4 గోపురాలు ఉన్నాయండి. ఆ గోపురాలు అసలు చాలా బాగున్నాయి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఆ గోపురాల వ్యూ చూస్తుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ వీకెండ్ ప్లాన్ చేయండి, జీవితంలో ఒక్కసారైనా చూసి ఆనందించాల్సిన ప్లేస్ ఇది. 16 అడుగుల వెంకటేశ్వర స్వామి ఈ గుడిలో ప్రతిష్ఠించారు. వెంకటేశ్వర స్వామిని అయితే వీడియోలో మొత్తం తీయలేదు, మీరు డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఉంటాను. Thank.